హాయ్ మిత్రమా, ఇదిగోండి చూడండి. చాలా మంది కూడా నేను ఇంతకుముందు కలవ పూల చెరువు వీడియో చేస్తే చాలా మంది అడ్రస్ ఎక్కడమ్మా అని అడిగారు. మేము మెసేజ్లో పెట్టినా కూడా వాళ్ళకి అర్థం కాలేదు. ఇదిగోండి బూర్గంపాడు వచ్చాము. బూర్గంపాడు నుంచి కుక్కునూరు పోయే రూట్లో బూర్గంపాడు దాటగానే పెద్ద చెరువు అండి. చూడండి చూడండి చెరువు అంత పొడుగుందో. అక్కడ నుంచి ఇదంతా కూడా చాలా చూడండి ఎన్ని పూలు ఉన్నాయో. కాకపోతే ఈ మధ్యలో ఒక వర్షం పడింది కదా, ఆ వర్షం కారణంగా వాటర్ వచ్చేసాయి మిత్రమా. నేను దిగడానికి లేదు, పూలు కోయడానికి లేదు. ఇంకో దగ్గర పట్లయితే ఒక మొగ్గు ఉంది, అది కూడా నాకు అందదేమో, ప్రయత్నం చేస్తాను. అబ్బో అందదు. ప్రయత్నం ఫలిస్తుందా? ఫలించింది.
దొరికింది.
ఇదిగోండి మిత్రమా, నేనైతే సాధించాను ఒక మొగ్గని, ఒక ఆకుని. చూడండి పూలు అయితే అందవు మిత్రమా, ఎందుకంటే చాలా దూరం ఉన్నాయి, కానీ యమా ఉన్నాయి, తెల్లగా పెద్ద పెద్ద పూలు పూస్తున్నాయి మిత్రమా. ఇగో మీకు ఎవరికన్నా మరి ఈ చెరువు చూడాలని ఒకవేళ ఆలోచన ఉన్నట్లయితే బూర్గంపాడు రూట్లో బూర్గంపాడు దాటగానే ఒక పెద్ద చెరువు ఉంది. ఆ చెరువులో కలవ పూలు ఉన్నాయి మిత్రమా. చాలా మంది ఇష్టపడ్డారు. ఈ వీడియోకైతే అనేక వేల మరి వ్యూస్ వచ్చాయి మిత్రమా. ఒకవేళ మీరు చూడాలంటే ఈ రూట్లో రావచ్చు మిత్రమా. బాయ్. లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి మిత్రమా.